Bakrid ముస్లింల రెండు ముఖ్యమైన పండుగలలో బక్రీద్ ఒకటి. ఈ పండుగను ముస్లింలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. బక్రీద్ రోజున ప్రతి ముస్లిం సోదరుని ఇంట్లో ఒక జంతువు కుర్బానీ చేస్తారు. అసలు ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి, దీని వెనుకున్న చరిత్ర ఏంటి తెలుసుకుందాం. ముస్లింల ప్రధాన పండుగలు ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఈ పండుగకు ఈద్ ఉల్ జుహో, ఈదు జుహా లేక బక్రీద్ అని కూడా అంటారు. ప్రపంచంలో ప్రతి మూలలో ఉన్న ముస్లింలు రెండవ అత్యంత పవిత్రమైన ఇస్లామిక్ పండుగ ఈద్ అల్ ఆదాను జరుపుకుంటారు. ఈద్ అల్ ఆదాను చాలా ఉత్సాహంతో జరుపుకుంటారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం 12వ రోజు జిల్హేజ్ 10వ తేదీన బక్రీద్ పండుగను జరుపుకుంటారు. ఇస్లామిక్ కమ్యూనిటీలో పండుగలు చంద్రుని దర్శనం తర్వాత జరుపుతారు. బక్రీద్ అని కూడా పిలువబడే ఇస్లామిక్ పండుగ ఈద్ ఉల్ ఆదా. ఇస్లామిక్ చంద్ర నెల ధు అల్ హిజ్జా యొక్క 10వ రోజున ఈ పండుగ జరుపుకుంటారు. బక్రీద్ పండుగ త్యాగాల సందేశం తెలియజేస్తుంది. దేవుడు చూపిన మార్గంలో నడవాలి అని ఈ పండుగ తెలుపుతుంది. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం ఈద్ అల్ ఆదా ఎల్లప్పుడూ ఒకే రోజున వస్తుంది. గ్రెగోరియన్ క్యాలెండర్ చాంద్రమాన సంవత్సరానికి బదులుగా సౌర సంవత్సరాన్ని ఉపయోగిస్తుంది. కాబట్టి ఈద్ అల్ ఆదా తేదీ ప్రతి సంవత్సరం మారుతుంది. బక్రీద్ పండుగ పవిత్ర రంజాన్ మాసం తరువాత 70 రోజుల తరువాత జరుపుకుంటారు. చంద్రుని దర్శనం ద్వారా బక్రీద్ తేదీ నిర్ణయిస్తారు. ఈ పండుగ సందర్భంగా వివిధ పూజలు నిర్వహిస్తారు. ముస్లింల విశ్వాసం ప్రకారం హజ్రత్ ఇబ్రహీం భగవంతునిపై పూర్తి విశ్వాసం ఉన్న దేవుని సేవకుడు. ఒకసారి హజ్రత్ ఇబ్రహీం తన ప్రాణానికి ప్రాణమైన తన ప్రియమైన ఏకైక కుమారుడిని త్యాగం చేయాలని కల కంటాడు. హజ్రత్ ఇబ్రహీం ఈ కలను దేవుని సందేశంగా భావించి ఈ కలను అల్లాహ్ చిత్రంగా అంగీకరించి తన 10 ఏళ్ల కుమారుడిని దేవుని మార్గంలో బలివ్వాలని నిర్ణయించుకుంటాడు. అయితే కుమారుడిని బలిచ్చే సమయానికి కుమారుడికి బదులు మేకను పెట్టి మేకను బలివ్వాలని అల్లా సూచించాడని చెప్తారు. బక్రీద్ పండుగ సందర్భంగా mutton biryani, mutton kurma, mutton keema, sheer kurma, kheer లాంటి వంటకాలను తయారు చేస్తారు. ఇతరత్ర వంటకాలు కూడా చేస్తారు. మృతి చెందిన వారి సమాధులను దర్శిస్తారు. సమాధులను అందంగా అలంకరిస్తారు. వారికి ఇష్టమైన దుస్తులు, భోజనం అక్కడ ఉంచుతారు. స్వర్గంలో ఉన్నవారు వాటిని స్వీకరిస్తారని నమ్మకం. అన్ని గుణాల్లోనూ దాన గుణమే ఉత్తమమైనది. ఆకలి అనేది అందరికీ సమానమైనది కాబట్టి ఈ పండుగకు నిరుపేద కుటుంబాలకు శక్తి సామర్థ్యం అనుసారంగా దాన ధర్మాలు చేస్తూ కొంత కొంతమందికైనా ఆకలి తీర్చగలిగామని సంతృప్తి చెందుతారు. బక్రీద్ ఈద్ అల్ ఆధా లేదా త్యాగాల పండుగ అని పిలుస్తారు. దీనిని ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు జరుపుకుంటారు. రోజు ప్రత్యేక ప్రార్థన సమావేశంతో ప్రారంభమవుతుంది. తరువాత జంతు బలి, సాధారణంగా మేక లేదా గొర్రెలను వడ్డిస్తారు. ఇస్లాం మతంలోని 5 ప్రధాన సూత్రాల్లో ఒకటైన హజీర్ద్ యాత్రను ముస్లింలు చేయవలసి ఉంటుంది. ఈ మాసం ప్రారంభంలోనే ముస్లిం ప్రజలు భక్తి ప్రవత్తులతో హజ్ తీర్థయాత్రకు బయలుదేరతారు. ఇక బక్రీద్ అంటే బకర్ ఈద్ అని అర్థం. బకర్ అంటే జంతువు అని, ఈద్ అంటే పండుగ అని అర్థాలున్నాయి. జంతువు కుర్బానీ ఇచ్చే పండుగ కాబట్టి దీనిని ఈదుల్ కుర్బానీ అని పిలుస్తారు. మహమ్మదీయులు సంవత్సరాన్ని హిజ్రీ అనే పేరుతో పిలుచుకుంటారు. హిజ్రీ అంటే వలసిపోవడం అని అర్థం. మహమ్మద్ ప్రవక్త మక్కా నుంచి మదీనాకు తరలి వెళ్ళడాన్ని హిజ్రీగా పేర్కొంటారు. ప్రతి ముస్లిం తన జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలనేది ఇస్లాం మత సూత్రాలలో ఇదొకటి.
త్యాగ నిరతితో పాటు మనోవాంఛ, స్వార్థం, అసూయ, రాగద్వేషాలను కూడా విడిచిపెట్టి మానవతను వెదజల్లాలనేదే bakrid పండుగలోని ప్రధాన పరమార్థం దాగి ఉంది. కుర్బానీ అంటే పేదలకు మాంసాన్ని దానం ఇవ్వడం, త్యాగం అనే అర్థాలున్నాయి. కుర్బానీ అంటే సాన్నిధ్యం, సమీపం, సమర్పణ, త్యాగం అని కూడా అర్థం. అంటే దైవ సాన్నిధ్యాన్ని పొందడం, దైవానికి సమర్పించడం, దైవం కోసం త్యాగం చేయడం అని భావం. అయితే కుర్బానీ ద్వారా రక్త మాంసాలు సమర్పించడం కాదని, రక్తం ఇవి అల్లాకు చేరవని, భక్తి పారాయణతో హృదయంలో జనించే త్యాగభావం, భయభక్తులు మాత్రమే ఆయనకు చేరతాయని ముస్లింల భావన. అంతేకాదు, ప్రాణత్యాగానికైనా వెనుకాడదని ఇదే కుర్బానీ పరమార్థమని ముస్లిం పెద్దలు కొందరంటారు. మాంసాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగం పేద ప్రజలకు, రెండో భాగం తమ బంధువులకు, మరో భాగం తన కుటుంబం కోసం వినియోగిస్తారు.